నుండి శంభుని శిరం బందుండి సీతాద్రి, ఆకాశంబున నుండి శంభుని శిరం బందుండి సీతాద్రి, సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి పవనాంధోలోకముంజేరే గంగా కూలంకష పెక్కుభంగులు వివేక భ్రష్ట సంపాతముల్. అంటే బుద్ధి మానవుడిది ఎంత ఉన్నతంగా ఉండాలో ఆ బుద్ధి కనుక ఒక్కసారి అక్కడి నుంచి జారితే అది ఎక్కడెక్కడికి పోతుంది అంటే ఆకాశంలో ఉండేటువంటి గంగా నది శంభుడి యొక్క శిరస్సు మీదకి వచ్చింది. ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి సీతాద్రి, అక్కడి నుండి హిమాలయ పర్వతాలకు వచ్చింది. సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి, హిమాలయ పర్వతాల్లో గంగానది గంగోత్రి యమునోత్రి ఎక్కడైతే పుట్టినాయో అక్కడి నుండి ఇంకో ఇట్లా జాలువారింది గంగానది. సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి పవనాంధోలోకముంజేరే. ఈ గంగానది గంగాసాగర్ దగ్గర బంగాళాఖాతంలో కలిసి అక్కడి నుంచి పాతాళ లోకంలో కూడా పోతుంది. గంగకి త్రిపథగా అని పేరు. ఇందాక చెప్పినటువంటి సన్నివేశంలో ఆ శంకరుడి యొక్క జటాజూటం మీద నుండి వస్తే ఈ గంగ ఆ జహ్ను మహర్షి యొక్క ఆశ్రమంలో ఉన్నటువంటి యజ్ఞ సమిధలు వాటన్నిటి మీద నుండి కొట్టుకుంటూ పోయినాయట, ముంచేసి తీసుకెళ్లింది. ఆయన ఒక్కసారి చూసి ఎవరబ్బా ఈ నా ఆశ్రమానికి యజ్ఞానికి రెడీ చేసుకున్నా ఇవన్నీ అంటే గంగానది వచ్చిందని చెప్పి ఆ గంగానది ఒకసారి ఇట్లా తీసుకుని ఆచమనం చేశాట. ఆచమనం చేసిన వాడిని భగీరథుడు ప్రార్థిస్తే నోట్లోంచి విడిస్తే ఎంగిలైతుంది కాబట్టి కుడి చెవిలోంచి విడిచాట. అందుకే బ్రాహ్మణులకి శ్రోత్రియులకి ఏం చెబుతారంటే ఎప్పుడైనా పలకకూడని పదం పలికినా అశుద్ధి అయినా కానీ శుద్ధం కావాలంటే ఒకసారి కుడి చెవి ఇట్లా ముట్టుకుంటే గంగా అన్నా లేదా శివ అన్నా శ్రీరామ అన్న పవిత్రం అవుతుంది అని చెప్పి శాస్త్రం. కుడి చెవికి బ్రాహ్మడికి అంత పవర్ ఇచ్చారు. అలాగే కుడి చేతికి ఇచ్చారు యజ్ఞయాగాలు చేయడానికి. కాబట్టి వాక్కుకి ఇచ్చారు పవర్. మంత్రాలు చదవాలి, యజ్ఞయాగాదులు చేయాలి, దానం చేయాలంటే కుడి చేయి అవసరం. కాబట్టి ఇవన్నీ కూడా పవిత్రమైనటువంటివి. అటువంటి గంగానది అన్ని లోకాల నుండి మళ్ళా రసాతలంలోకి వెళ్లి ఆ అరవై వేల మంది సగర కుమారులకు మోక్షాన్ని ప్రసాదించిందండి అని చెప్పి చెప్పారు. ఆకాశమున నుండి శంభుని శిరంబు అందుండి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి పవనాంధోలోకముంజేరే గంగా కూలంకష పెక్కుభంగులు వివేక భ్రష్ట సంపాతముల్. ఇది భర్తృహరి సుభాషితాల్లో మూర్ఖ పద్ధతిలో ఉన్నటువంటి తెలుగులోకి అనువదించబడినటువంటి పద్యం. దీనికి సంస్కృతంలో కూడా శ్లోకం ఉంది, అది మళ్ళీ నేను తర్వాత చెబుతాను. అటువైపు చూసేటువంటి వటవృక్షం ఏదైతే ఉందో దాన్ని అక్షయ వటవృక్షం అంటారు. అది కోటలో ఉంది. అది సిఆర్పిఎఫ్ జవాన్ల యొక్క చేతిలో ఉంది. ఐసా హైనా ఏ పోలీస్ కా రూల్ మే హై.
కేంద్ర ప్రభుత్వ బలగాల చేతిలో ఉంది, మనకు అది పోలీస్ డిఫెన్స్ వాళ్ళ చేతిలో ఉంది. దాన్ని అక్షయ వటవృక్షం అంటారు. రేపు మనం గయలో చూసేదాన్ని అక్షయ వటవృక్షం అంటారంటే ఈ భూమి సృష్టి ప్రారంభమైనప్పుడు ఆ వటవృక్షం ఏర్పడింది. అంటే ఆ వటవృక్షం ఎక్కడుంటుందో అక్కడ శంకరుడు ఉంటాడు.
ఇదిగో ఇదే
వటవృక్షం ఏ అక్షయ వటవృక్షం యా ఏ అక్షయ వటవృక్ష బోల్తే హై సభీ నమస్కార్ కరియే.
చెట్టు కింద ఉన్నాయి కదా, ఇది ఇక్కడి నుంచి దర్శనం.
ఆ అక్షయ వటవృక్షం సాక్షాత్తు శంకరుడి యొక్క స్వరూపం. ఈ ప్రపంచం మొత్తం కూడా జలమయమైనప్పుడు కృష్ణ పరమాత్మ పసి శిశువుగా ఈ కాలి ఈ కుడి బొటనవేలు నోట్లో పెట్టుకొని ఆ ఆ వట వట వటపత్రశాయికి వరహాల లాలి అంటారు.
పత్రం
కరారవిందేన పదారవిందం అని చెప్పి వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి అని ఆ వటపత్రం మీద కృష్ణ పరమాత్మ పడుకొని ఉంటాడట ఈ జలప్రళయం వచ్చినప్పుడు.
కరారవిందేన పదారవిందం.
కాబట్టి దాని అక్షయ వటవృక్షం అంటారండి. అయితే దీంట్లో ఇది అక్షయ వటవృక్షమా, గయలో ఉన్నది అక్షయ వటవృక్షమా, ఇంకో చోట ఉన్నది అది మన నాకు తెలవదు. అంటే చాలా మంది రకరకాల స్థల పురాణాలు చెబుతుంటారు, కానీ ఇది మాత్రం మహిమ కలిగింది. అలాగే గయలో కూడా మూడు చోట్ల పిండాలు పెట్టిస్తారు. ఒకటి ఫల్గుణీ నదిలో, ఒకటి విష్ణుపాదం మీద, ఒకటి అక్షయ వటవృక్షం దగ్గర పెట్టిస్తారు. అది మనం రేపు చూస్తాం, అక్కడి నుంచి మనం మాట్లాడతాం. ఇది మాత్రం ఈ అక్షయ వటవృక్షానికి సాక్షాత్ శంకరుడికి నమస్కారం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
సరిగ్గా సరిగ్గా ఒక రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరంలో కూడా శ్రీనాథ్ అన్నయ్య, మహాదేవన్నయ్య, తర్వాత గారు మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఇదే విధానంగా ఇక్కడ కార్యక్రమం చేసి ఈ అక్షయ వటవృక్షం గురించి చెప్పాము. అసలు ఎప్పుడు ఎవరు రానప్పుడే మేము వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి, ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చినా కూడా నిజంగానే ఒక మాతృ స్థానం అంటారు కదా, మాతృభూమి మాతృస్థానం అన్ని కూడా ఆ త్రివేణి సంగమ స్నానం చేసుకొని తప్పకుండా అక్షయ వటవృక్షాన్ని దర్శించుకొని అందరం కూడా చేస్తున్నాం.
మళ్ళీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా సంతోషం, బాగుంది మొత్తానికి. ఇక్కడ మా రామకృష్ణ గారు, కామేశ్వరరావు గారు, విశ్వనాథ్ గారు వీళ్ళందరి యొక్క సంకల్పం ఇక్కడ రావడం, దాంతో పావని గారికి అన్ను మా కవిత గారు వాళ్ళ సంకల్పం కూడా చక్కగా అందరినీ కూడా ఈశ్వరుడు రక్షించుగాక. రామచంద్ర స్వామి వారికి ఎందుకు కంకణం కట్టారండి? చాలా మందికి ఇది ఒక ప్రశ్న, చాలా మందికి తెలియదు. ఇప్పుడు మనం కట్టుకున్నాం అనుకోండి కంకణం, ఏదైనా పని మొదలు పెడితే కంకణం కట్టుకుంటారు. మరి ఆయన ఏం పని మొదలు పెట్టాడు ఈ కళ్యాణంలో అంటే, రామాయణంలో, వాల్మీకి రామాయణంలో చెప్పాడు. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యః దదామ్యేతద్వ్రతం మమ. రాముడి యొక్క వ్రతం ఏమిటయ్యా అంటే సకృదేవ ప్రపన్నాయ, ఒక్కసారి వచ్చి ఆయన పాదాలను శరణు వేడితే చాలు, రామ అంటే చాలు. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే. నువ్వు ఉన్నావయ్యా శ్రీరామచంద్ర, ఇప్పటివరకు నేను నిన్ను అసలు స్మరించలేదు, ధ్యానించలేదు, నీ పాదాలు పట్టలేదు. ఇప్పుడు నీ పాదాలు శరణని చెప్పి ఒక్కసారి జీవితం మొత్తంలో భక్తి విశ్వాసాలతో రాముడి పాదాలు పట్టుకుంటే అభయం సర్వభూతేభ్యః. ఒక మానవులకే కాదండి, ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి, అన్ని భూతాలకి భయాన్ని పోగొట్టేటువంటి వాడు, అందరికీ కూడా రక్ష ఇచ్చేటువంటి వాడు. అందుకే శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అంటారు. కాబట్టి పిల్లలకి చిన్నప్పుడు స్నానం పోసేటప్పుడు కూడా శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అని చెప్పి మనం నీళ్లు పోస్తాం. అందుకే తెలుగులో కూడా అనేక సామెతలు రాముడి మీదనే ఉన్నాయి. అన్నమో రామచంద్ర అంటారట, అన్నమో అన్నపూర్ణ అన్నారు కదా, అన్నమో రామచంద్ర అంటారు. కాబట్టి శ్రీరామచంద్ర స్వామి అసలు భాష సంస్కృత భాష గాని తెలుగు భాష గాని రామశబ్దంతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి రాముడిని ఒకసారి స్మరిస్తే విద్య వస్తుంది, యశస్సు వస్తుంది, రాజ్య పరిపాలన వస్తుంది. రాజంటే రాముడే. అటువంటి రాముడు ఎందుకు కంకణం కట్టుకున్నాడండి అంటే అభయం సర్వభూతేభ్యః దదామ్యేతద్వ్రతం మమ. ఇది నా యొక్క వ్రతం అండి. ఎవరైతే ఒక్కసారి నా పాదాల మీద పడి నీవే తప్ప ఇతఃపరం వెరుగ మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అని చెప్పి ఒక్కసారి గజేంద్రుడు వేడితే సిడికింజప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రగపతిం బంధింపడు ఆకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనుత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి. ఆ వైకుంఠ వై లోకం మొత్తం మొత్తం ఒకసారి దిగి ఆ గజేంద్రుని రక్షించడానికి అంత ఆర్తత్రాణ పరాయణుడు శ్రీరామచంద్ర స్వామి. అందుకే ఆయనకి కంకణం కట్టారు. మరి.